సెప్టెంబర్ 7వ తేదీన మనకి చంద్రగ్రహణం అయితే ఏర్పడుతుందండి. ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం అండి. ఇది చాలా కీడుతో వస్తుంది, పవర్ఫుల్. అయితే ఇటువంటి రోజున ఎవరైతే కొడుకులు ఉన్నటువంటి వాళ్ళు ఈ పరిహారం చేస్తారో వారికి ఉన్నటువంటి గ్రహణ దోషాలు, దిష్టి దోషాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయండి. వాళ్ళు చక్కగా జీవితాన్ని అయితే హ్యాపీగా లీడ్ చేయగలుగుతారు. కాబట్టి ఈ పరిహారం అయితే చేసి చూడండి. గ్రహణం అనేది చాలా శక్తివంతమైంది కాబట్టి కొడుకులు ఉన్నటువంటి వాళ్ళు ఈ రోజున ఖచ్చితంగా ఈ పరిహారం అయితే చేయాలని చెప్పేసి శాస్త్రం చెప్తుంది. ఎందుకండి అంటే ఈ గ్రహణం ఎఫెక్ట్ అనేది చాలా మనకి ఇది కుంభరాశిలో వస్తుందండి. అందులోనూ మగ సంతానానికి కొంచెం ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంటుందని చెప్తారు. సో ఈ పరిహారాన్ని ఒకసారి ఆచరించి చూడండి. ఇట్లా చేయడం వలన ఏంటంటే మనకున్నటువంటి ఆరోగ్య సమస్యలు కానీ పిల్లలకి ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా మ్యాక్సిమం తొలగిపోతాయి. నరదిష్టి, చెడు దోషాలు ఇవన్నీ తొలగిపోతాయి. మీ కొడుకుల జీవితాలను మీరే మార్చగలుగుతారు. పిల్లల ఎదుగుదల బాగుండడానికి, వారిపై ఉన్నటువంటి చెడు తొలగిపోవడానికి మనకైతే ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. చక్కని ఫలితాలు కలుగుతాయి. ధనానికి ధనం కలిసి వస్తుందండి. పిల్లలు పైన చెడు ప్రభావం తొలగిపోతుంది. మరి ఈ గ్రహణం ఎఫెక్ట్ మన పిల్లల మీద పడకుండా ఉండాలి అంటే మనం సంవత్సరం పొడవునా ఎలాంటి ఇబ్బందులు లేకుండా హ్యాపీగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలంటే మనం ఈ రోజున ఏం చేయాలి అనేటువంటి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. అండ్ మీకు ఖచ్చితంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయటం మర్చిపోకండి. అండ్ కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. సెప్టెంబర్ 7న మనకి సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇది భాద్రపద పౌర్ణమి రోజున వస్తుంది. సెప్టెంబర్ 7 రాత్రి 9:36 అనేది స్టార్ట్ అయ్యి సెప్టెంబర్ 8 ఉదయం 1:25 ముగుస్తుందండి. ఈ గ్రహణం మొత్తం కూడా 3 గంటల 49 నిమిషాల పాటు అయితే ఉంటుంది. ఇది మనకి ఈ సంవత్సరంలో వస్తున్నటువంటి అతి పెద్ద గ్రహణం. గ్రహణం మగ పిల్లలు, కొడుకులు ఉన్నటువంటి వాళ్ళ యొక్క జీవితం పైన ఎక్కువ ప్రభావం చూపుతుందని చెప్పేసి శాస్త్రం తెలియజేస్తుంది. కాబట్టి కొడుకులు ఉన్నటువంటి వాళ్ళు ఈ రోజున ఈ పరిహారం చేసుకుంటే అద్భుతమైనటువంటి ఫలితం కలగడం అనేది జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు ఈ పరిహారం అయితే ఖచ్చితంగా చేసుకోండి. కొడుకులు ఉన్నటువంటి వాళ్ళు ఈ పరిహారం చేయటం వలన ఏంటంటే వారి యొక్క జీవితం మారిపోవడమే కాకుండా వారికి ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. పిల్లలపైన ఏ చెడు ప్రభావాలు ఉంటాయో, గ్రహణం విషకిరణాలు ఎదజల్లుతూ ఉంటాయో, అంటే గ్రహణం పట్టేటప్పుడు విషకిరణాలు అనేవి భూమి మీదకు ప్రసరిస్తాయి. ఆ కిరణ ప్రభావం కూడా పిల్లల మీద పడకోకుండా చక్కగా ఉండడానికి కూడా ఈ పరిహారం అనేది బాగా యూజ్ అవుతుందండి. మన పురాణాల ప్రకారం మనకి గ్రహణం వస్తే ఆ రోజుని గొప్ప పర్వదినంగా పరిగణిస్తాం. పౌర్ణమి మంచి తిథి అయినప్పటికీ కూడా గ్రహణాన్ని మనం అపశకునంగా భావిస్తాం కదండి. అంటే శకునంగా భావిస్తాం కాబట్టి ఈ రోజున ఈ పరిహారాలు చేయాలి. నార్మల్గా మనకి గ్రహణం అనేది చాలా శక్తివంతమైన రోజు. కొంతమంది మంచిదిగా పరిగణిస్తారు, కొంతమంది చెడుగా పరిగణిస్తారు. చెడు అనేది ఖచ్చితంగా ఉంటుంది అండ్ అలానే కొంత మంచి కూడా జరుగుతుందండి. ఒక 50% చెడు అయితే ఒక 50% పాజిటివిటీ అనేది ఉంటుంది. చాలామంది ఏంటంటే గ్రహణం వచ్చింది అంటే సంతోషపడతారు. ఎందుకంటే ఆ రోజున చెడు తీసి మంచిని తెచ్చుకోవచ్చు అని చెప్పేసి చెప్తారు. దిష్టి దోషాల వల్ల తొలగించుకోవడానికి, పరిహారాలు చేసుకోవడానికి, ఈ చక్కని ఫలితాలను పొందడానికి భావిస్తారు. కానీ గ్రహణం పూర్తయిపోయిన తర్వాత ఏంటంటే చక్కగా మీరు గుర్తుపెట్టుకొని మీకున్నటువంటి దగ్గరలో శివాలయాలకు వెళ్ళేసి, లేకపోతే అమ్మవారి ఆలయాలకు వెళ్ళి శివునికి లేక అమ్మవారికి అభిషేకం చేసుకోవాల్సి ఉంటుంది. మీ పేరు మీద వీలైతే పూజలు చేయించుకోండి. ఈ గ్రహణం సమయంలో గర్భిణీ స్త్రీలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఈ గ్రహణ సమయంలో గర్భిణీలు కదలకోకుండా ఒకే దగ్గర కూర్చుని ఉండిపోవాలని చెప్తారు. నార్మల్గా పూర్వకాలంలో మన పూర్వీకులు ఏం చెప్పేవాళ్ళంటే గ్రహణం పట్టేటప్పుడు ఆడవాళ్ళు అంటే ప్రెగ్నెంట్గా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే గర్భవతులు వాళ్ళు జడ కూడా ముడి వేసుకోకూడదు అంటారంట. హెయిర్ బ్యాండ్ కూడా వేసుకోకూడదు, నిటారుగా స్ట్రైట్గా అలానే ఉండిపోవాలని చెప్పేసే వాళ్ళంటండి. ఎందుకంటే గ్రహణం మొర్ర వస్తుందని చెప్పేసి అంటారు. కత్తులతో కట్ చేయటము, ఏదైనా బిందెల మీద మూతలు పెట్టి ఏ పనులు కూడా వంట చేయడము, తినడము, ఇట్లా ఏ ఓడవటం, అసలు ఏ పనులు చేయకోకుండా రెస్ట్ తీసుకోవాలని చెప్పేసి చెప్తారు. ఇట్లా చేస్తే ఏంటంటే పుట్టే పిల్లల మీద చెడు ప్రభావం పుడుతుందని చెప్పేసి, గ్రహణం మొర ఏర్పడుతుందని చెప్పేసి అంటుంటారు. సో మన అమ్మలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే ఇలాంటి పనులు చేయొద్దు, పిల్లల మీద ప్రభావం పడుతుందని చెప్పేసి నమ్ముతుంటారండి. గ్రహణ దోషాలు అనేవి పిల్లలకి తగులుతుందని ఒక ఇంపాక్ట్ అయితే ఉంది. సో గ్రహణం పట్టేటప్పుడు గర్భిణీ స్త్రీలు ఇంట్లోంచి బయటికి రాకూడదు, చిన్నపిల్లలు కూడా ఇంట్లోంచి అసలు బయటికి రాకూడదండి. ఇంకో గ్రహణ నియమాల గురించి కొంతమందికి తెలుసండి, అయినా కొంతమంది పొరపాట్లు చేస్తూ ఉంటాం. మనిషి సహజం అండి పొరపాట్లు చేయటం అనేది. మనం చేసే చిన్న పొరపాటు వల్ల మన పిల్లలు అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది, ఎంత బాధ అండి. సో మనం అది కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఇది కీడుతో వస్తుంది మనకి పౌర్ణమి, ఈ భాద్ర పౌర్ణమి ఇది వస్తుందండి, కొంచెం కీడు అని చెప్పాలి. ఇది మగ పిల్లల పైన చెడు ప్రభావం లేకోకుండా ఆ పిల్లలకి ఎలాంటి ఇబ్బంది కలగకోకుండా ఉండాలి అంటే మనం ఈ పరిహారం చేయాలని చెప్పి శాస్త్రాలలో చెప్పడం అయితే జరుగుతుందండి. పిల్లల పైన ఏదైనా సరే చెడు ఉంది అంటే, నెగిటివ్ ఉంది అంటే అది కూడా తొలగించడానికి ఈ పరిహారం అయితే మనకి బాగా యూజ్ అవుతుంది. పిల్లలు మమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతున్నారండి, అన్నం తినరు, మారాన్ చేస్తారు, సతాయిస్తారు, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్యలు అనేవి క్రియేట్ చేస్తూ ఉంటారు. పిల్లల వల్ల మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాము, మేము ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి మీరు బాధపడుతున్నా ఇబ్బంది పడుతున్నా సరే చక్కగా ఈ పరిహారాలను చేయండి. ఇంతటి వాళ్ళకైనా ఇంత పెద్ద వాళ్ళకైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు, చిన్నపిల్లలు కూడా చేసుకోవచ్చు. అసలు ఏం చెయ్యాలి అంటే అనేటువంటి విషయాన్ని మనం ఏం చేయాలండి అంటే ఒక చెంబులో నీళ్లు తీసుకోవాలి. నీటిని తీసుకున్న తర్వాత అందులో మనం కుంకుమ వేసుకుని అందులో కొద్దిగా ఆవాలు లేకపోతే 2-3 మిరపకాయలను వేసుకునేసి మనం ఆ నీటిని చెంబులో తీసుకుని ఎడమ చేతితో పట్టుకొని చక్కగా మీ కొడుకుని ఇంటి బయట కూర్చోబెట్టి తల చుట్టూతా 9 సార్లు తిప్పి బయట పడేసేయాలండి. అంటే మనకి రోడ్డు ఉంటుంది కదా, మెయిన్ రోడ్లు ఉంటాయి కదా, ఆ రోడ్డు మీద పోసేయాలండి. ఆ నీటిని వేరే వాళ్ళు తొక్కినా మీకు ఏం ప్రాబ్లం లేదండి. సో ఈ వాటర్ని తీసేసి రోడ్డుకి ఒక సైడ్ను పోసేస్తే సరిపోతుందండి. అలా పోయడం మీకు ఇబ్బందిగా ఉంది, వీలు కావట్లేదంటే ఇంట్లోంచి బయటకు వచ్చేసి ఏదైనా సరే చెట్టు మొదట్లో పోసేసేయండి. బట్ ఇంటిలో మాత్రం పోయకూడదు. ఈ పరిహారానికి కుంకుమ, ఆవాలు, ఎండుమిరపకాయలు మాత్రం ఖచ్చితంగా కావాలి. ఇవి చెడుని బాగా తొలగించేస్తాయి, కీడును తొలగిస్తాయి, దరిద్రాలను తొలగిస్తాయి, కష్టాలను తొలగిస్తాయి, మన జీవితాన్ని అద్భుతంగా మారుస్తాయి, సుడిని తిప్పేస్తాయి. కాబట్టి చిన్నపిల్లల నుంచి 50 సంవత్సరాల వరకు కొడుకులు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తల్లులు చేయొచ్చండి ఈ పరిహారం. ఇట్లా చేయడం వల్ల ఏంటంటే ఆ పిల్లలపై ఉన్నటువంటి చెడు ప్రభావంతో పాటు దిష్టి దోషాలు అనేవి కూడా తొలగిపోతాయి, గ్రహణ దోషాలు తొలగిపోతాయి, విషకిరణ దోషాలు తొలగిపోతాయి. సంతానంపై ఉన్నటువంటి ఏ ఇబ్బంది ఉంటుందో అదంతా కూడా తొలగిపోవడానికి, మీ పిల్లల జీవితం బాగుపడడానికి, వారిపై ఉన్నటువంటి దిష్టి అధికంగా ఉందంటే అది తొలగించుకోవడానికి కూడా ఇది బాగా యూజ్ అవుతుందని చెప్పేసి మనకి శాస్త్రం తెలియజేస్తుందండి. తిదివార నక్షత్రాలు మనకి బాగా కలిసి వస్తాయి కాబట్టి మనం ఈ పరిహారం చేయాలి. పిల్లలపైన ఉండేటువంటి దిష్టి ప్రభావం తొలగించుకోవడానికి ఈ పరిహారం చేయడం వలన దిష్టి దోషం అనేది ఖచ్చితంగా తొలగుతుంది, మనకి మంచి రిజల్ట్ అనేది వస్తుంది. కాబట్టి ఫస్ట్ చేయాల్సినటువంటి పరిహారం ఇది. ఇంకొకటి కోడిగుడ్డు పరిహారం అండి. మనం ఈ పరిహారం చేయడానికి కొంచెం మాకు ఇబ్బందిగా ఉందంటే ఈ కోడిగుడ్డు పరిహారం చేయొచ్చు. ఈ రెండిట్లో ఏం చేసినా సరే మనకి అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. ఈ పరిహారానికి మనం పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం ఏం లేదండి. మనకి కోడిగుడ్లు అయితే ఈజీగా అవైలబుల్గా దొరుకుతాయి, అవి అందరికీ తెలిసింది. ఖచ్చితంగా ఇంట్లో ఉంటూనే ఉంటుంది కదండి. ఒక 5 లేదంటే ఒక 5 రూపీస్ పెడితే వస్తుంది. దానివల్ల మనకి ఎంత లాభం తెలుసా అండి, మనం ఎన్నో రకాల లాభాలను పొందగలుగుతామంటే పిల్లల చెడును తొలగించుకోవడానికి కోడిగుడ్డు చాలా చక్కగా యూజ్ అవుతుంది. పిల్లలపైన కొన్ని రకాల ప్రభావాలు ఉంటాయి కదా, అవి తీరిపోవడానికి కూడా ఈ కోడిగుడ్డు పరిహారాలు అనేవి బాగా యూజ్ అవుతాయండి. పిల్లలపైన ఎలాంటి ఇబ్బంది ఉన్నప్పటికీ, గ్రహణ దోషాలు ఉన్నా ఇవన్నీ వాటన్నింటిని తొలగించుకోవడానికి కూడా ఈ పరిహారం అనేది బాగా యూజ్ అవుతుంది. కోడిగుడ్డు శక్తివంతమైంది.
కోడిగుడ్డు లోపల ఎల్లోగా ఉన్నప్పటికీ బయట తెల్లగా స్వచ్ఛంగా ఉంటుంది. ఇవి రెండు కలిసినప్పుడు ఏంటండి అంటే మనకి అవే పరమ పవిత్రమైనవిగా మారతాయండి. చాలా శక్తివంతంగా మారతాయి. అవి చాలా శక్తితో కూడుకుని ఉంటాయి కదా. ఈ రోజున కోడిగుడ్డుకు కొంత శక్తి అయితే అధికంగా ఉంటుంది. కాబట్టి కోడిగుడ్డును తీసేసుకుని మీరు ఈ పరిహారం చేయాలి. పిల్లలకు గ్రహణం ఎఫెక్ట్ ఉన్నా, పిల్లలపైన చెడు ప్రభావం ఉన్నా, పిల్లలు ఏదైనా సరే ఇబ్బంది ఉన్నా సరే దాని నుంచి ఆ పిల్లలు బయటపడడానికి, ఆ పిల్లలకి మంచి జరగడానికి ఈ పరిహారం బాగా యూజ్ అవుతుంది. ఈ కోడిగుడ్డును తీసుకుని ఆ కోడిగుడ్డు పైన సర్కిల్ని అయితే గీయాలి. దాని మీద సర్కిల్ ఇందులో కాటుకతో బొట్టు పెట్టాలి. ఆ బొట్టు పైన కుంకుమతో బొట్టు పెట్టాలి. తర్వాత గుడ్డును పిల్లల తల చుట్టూతో 21 సార్లు తిప్పేసి ఆ కోడిగుడ్డును తీసుకువెళ్ళి పగలకుండా ఇంటికి దూరంగా ఏదైనా ప్లేస్లో పెట్టేసేసి ఇంటికి వచ్చేస్తే సరిపోతుందండి. ఇట్లా చేయడం వల్ల ఏంటంటే పిల్లల పైన ఏదైనా చెడు జరిగినా, చెడు ఆవహిస్తుంది అన్న ఒక భావన ఉన్నా దాని నుంచి మనం బయటపడడానికి ఉంటుంది. శాస్త్రాల గ్రంథాల ప్రకారం మనకి ఈ పరిహారం అనేది చాలా శక్తివంతమైనదిగా చెప్పడం జరుగుతుంది. సో ఈ యొక్క పరిహారం అనేది మనకి పరిపూర్ణ నమ్మకంతో చేయాలండి. మంచి ఫలితం కలుగుతుంది. కేవలం ఒక్క కోడిగుడ్డు మన జీవితాన్ని మార్చి మన పిల్లలపై ఉన్నటువంటి ఇబ్బందిని తొలగించడానికి కూడా అవకాశం ఉంటుందని పురాణం తెలియజేస్తుందండి. అది ఈ పరిహారం అనేది చాలా శక్తివంతమైనది, చాలా పవర్స్ ఉన్నటువంటి పరిహారం అని చెప్పబడుతుంది. కాబట్టి మీరు ఆచరించండి, ఆచరించి ఫలితాలను అయితే పొందండి. కానీ మీరు తొందరపడేసి తొందర తొందరగా వెళ్ళేసి కోడిగుడ్డును అలా పడేసేస్తే ఆ కోడిగుడ్డు పగిలిపోతుంది. గుడ్డు మాత్రం పగలకుండా చూసుకోండి, పగలకుండా ఉండేలా చూడాలి. అది పగిలిపోయింది అనుకోండి మనకి ఫలితాలు అయితే రావు. అది పగలకోకుండా అలానే ఉండిపోతుంది అనుకోండి, మనకి మంచి ఫలితం అయితే అధికంగా వస్తుంది. మన పిల్లలపై ఉన్నటువంటి చెడు ప్రభావంతో పాటు పిల్లల పరంగా ఏదైనా సరే ఇబ్బంది ఉన్నట్లయితే అది కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఆచరించి ఫలితాన్ని అయితే పొందండి. మీ యొక్క జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉన్నటువంటి కష్టాలను తొలగించుకోండి. పిల్లలపై ఉన్నటువంటి ఏదైతే చెడు ఉంటుందో అది అన్నీ తొలగించుకోవడానికి కూడా మనకి 100% అయితే ఫలితం అయితే ఉంటుందండి. ఇప్పుడు ఈ విధంగా ఈ రెండు పరిహారాలను పిల్లల మీద ఖచ్చితంగా పనిచేస్తాయండి. అద్భుతమైనటువంటి ఫలితాలు కలిగితే గ్రహణ దోషాలను తొలగించేస్తాయి, గ్రహణం వలన వచ్చేటువంటి కీడును తొలగించేస్తాయి. కాబట్టి ఆచరించండి. ఈ పరిహారాన్ని గ్రహణం పూర్తి అయిపోయిన తర్వాత చేసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే నాన్ వెజ్ అండ్ ఎగ్ తినరు. దానికి దీనికి సంబంధమే లేదండి. మనం పరిహారాలకి ఖచ్చితంగా యూస్ చేసుకోవచ్చు.
గ్రహణం ఎఫెక్ట్ పిల్లల మీద పడకోకుండా ఉండాలి అంటే ఈ రెండు పరిహారాలను ఏదో ఒకటండి, ఏ ఒక్క పరిహారం చేసినా సరే అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు అయితే కలుగుతాయండి. ముందు చెప్పుకున్నటువంటి పరిహారము కుంకుమ ఆవాలు ఎండుమిరపకాయల పరిహారము అండ్ తల చుట్టూ 21 టైమ్స్ కానీ లేకపోతే 11 సార్లు కానీ తిప్పాలని చెప్తున్నాం. తిప్పిన తర్వాత ఏంటంటే ఆ నీటిని మనం బయట పడేసేయాలి. ఇంకొకటి కోడిగుడ్డు పరిహారం కదా, ఇది కూడా మనం సర్కిల్ గీసేసి మధ్యలో కాటుకతో బొట్టు పెట్టి బొట్టు మీద కుంకుమ పెట్టేసి ఈ పరిహారం చేయమని చెప్తున్నాం కదా. మనం పెట్టుకునేటువంటి కాటుగా పెన్సిల్ అయినా పర్వాలేదండి, దాంతో దిష్టి గుడ్డు మీద గీసేసి 7 సార్లు తిప్పాలి. అదేమో 21 సార్లు, ఇదేమో 7 సార్లు. తర్వాత జాగ్రత్తగా పగలకుండా ఎక్కడైనా పెట్టేసేయండి. ఈ రెండింటిలో ఏది చేసినా సరే అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి, గ్రహణ దోషాలు పోతాయి. కాబట్టి ఖచ్చితంగా కొడుకులు ఉన్నటువంటి వాళ్ళు ఈ పరిహారం చేయండి, చేసి శుభ ఫలితాలను పొందండి, జీవితాన్ని మార్చుకోండి. కొడుకుల యొక్క జీవితాలను అయితే మార్చుకోండి, వారికి ఎలాంటి చెడు జరగకోకుండా కాపాడుకోండి. జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలు, కన్నీళ్ళు ఇవన్నీ కూడా మనం తొలగించుకోవచ్చు. మన జీవితం మనము మన పిల్లలను బాగుండాలని మనం ఎన్నో రకాల పరిహారాలు చేస్తాం కదండి, ఎన్నో రకాల విధి విధానాలు చేస్తూ ఉంటాం. కానీ ఇంత మంచి తిదివార నక్షత్రాలు, ఆదివారము, గ్రహణము, పౌర్ణమి ఇలాంటివి చేస్తే చాలా మంచిది. ఇది భయపడిపోతుంటాం, ఇది జరుగుతుందో లేదని. అసలు భయం అనేది ఏం లేదండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. మన పిల్లల మీద ఉన్నటువంటి చెడు నెగిటివ్ ఎనర్జీ ఇదంతా పోతుంది, దిష్టి దోషాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి భయపడకోకుండా పరిహారం చెయ్యండి, మంచి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, నమ్మకంతో చేయండి. పిల్లలు బాగుండాలి అంటే ఖచ్చితంగా ఈ యొక్క పరిహారాన్ని చేసి ఫలితాలను పొందండి, మీ జీవితాలను మార్చుకోండి. జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు ఇవన్నీ కూడా చక్కగా తొలగించుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. తీసేసిన తర్వాత పిల్లలకి ఖచ్చితంగా కాళ్ళు చేతులు మాత్రం కడిగేసేసి లోపలికి వెళ్ళిపోమనండి. తర్వాత మీరు కూడా కాళ్ళు చేతులు కడుక్కోండి. ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను అయితే పొందండి, గ్రహణ దోషాలను తొలగించుకోండి. మీకు ఖచ్చితంగా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వచ్చేసినట్లయితే thank you for watching.